హలో అండి, నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మిషన్ అయితే ఆన్ చేశానండి. దాదాపుగా ఒక 1 వీక్ అయిపోతుంది మిషన్ స్టార్ట్ చేయక. మిషన్ కొంచెం రిపేర్ ఉండడం వల్ల వర్క్స్ అనేవి కొన్ని పెండింగ్ అయిపోయాయి. అంటే అంతకుముందు ఎక్కువగా వర్క్స్ అనేవి ఏం లేవండి, ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ అనేది లేదు కాబట్టి. అంతకుముందు ఎప్పుడో ఇచ్చిన బ్లౌజెస్ ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేశాను అనమాట. మిషన్ రిపేరింగ్ అయిపోయిన తర్వాత ఒక వారం రోజులు ఇల్లంతా బోసిపోయినట్టుగా అనిపించిందండి. ఎందుకంటే నేను పొద్దున్న లేవడంతోనే మిషన్ అనేది స్టార్ట్ చేసి మెల్లిమెల్లిగా నేను మా ఆయన ఇద్దరం కూడా దారం పెట్టుకుంటూ ఆ వర్క్స్ అనేది కంప్లీట్ చేసుకుంటాము. ఇంకా మిషన్ అనేది రిపేర్కి వచ్చిన తర్వాత ఇల్లంతా కూడా చాలా సైలెంట్గా అయిపోయింది. నాకు కూడా ఏదో కోల్పోయిన ఫీలింగ్ అనేది వచ్చేసింది అనమాట. దాదాపుగా ఒక 2 ఇయర్స్ నుంచి నేను ఈ మిషన్కి అనేది అలవాటు పడిపోయాను కదా. సో మనం దేనికైనా అడిక్ట్ అయిపోతే ఆ సౌండ్ లేకపోవడం వల్ల కొంచెం బోర్గా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. సో ఇంకా మిషన్ వచ్చేసిన తర్వాత మళ్ళీ నా వర్క్ అనేది స్టార్ట్ చేశానండి. ఇప్పుడు నేను మిషన్ మీద పెట్టిన వర్కే ఇక్కడ నేను చూపిస్తున్న వర్క్స్ అనమాట. ఈ డిజైన్ ఎంతమంది వేయించుకుంటున్నారో అండి, చాలా బాగుంటుంది. నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. పెద్దవాళ్ళైనా కూడా లేకపోతే మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా కొంచెం లో బడ్జెట్లో మనకు కావాలి అనుకున్న వారు ఈ డిజైన్ అనేది వేయించుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. చాలామంది అయితే ఈ డిజైన్ వేసుకుంటున్నారు. నేనైతే ఎన్నిసార్లు వేసాను అండి ఈ డిజైన్. ఇంకా ఒక్కొక్క కలర్ పైన ఒక్కొక్క కాంబినేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే చాలా రోజుల నుంచి మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ అనేది పెట్టట్లేదు. దాదాపు ఒక 1.5-2 ఇయర్స్ నుంచి నేను ఇంకా కుకింగ్ వీడియోస్ అనేది ఆపేసాను అనమాట. ఇప్పుడైతే ఒక చిన్న డైట్ అనేది మీకు చూపిస్తానండి, రెసిపీ వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే నేను స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నె పెట్టేసుకొని దీంట్లో ఒక 1 కప్పు ఓట్స్ అనేది వేసుకుంటున్నాను అనమాట. మనకు ప్యాకెట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. ఇది హెల్త్కి చాలా మంచిది. మీరు వెయిట్ లాస్ అవ్వాలన్నా లేకపోతే అప్పటికప్పుడు మనకు టైం లేకపోయి ఏదైనా ఒక రెసిపీ చేద్దాం అనుకున్నప్పుడు ఈ చిన్న రెసిపీ అనేది మీరు టిఫిన్ లాగైనా లేకపోతే నైట్ టైం అయినా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు నేను 1 కప్పు ఓట్స్ అనేది వేసేసుకొని దీన్ని నేను ఒక 2 మినిట్స్ పాటు వేయించుకుంటున్నానండి. మనకు ఓట్స్ అనేది కొంచెం క్రిస్పీగా రావాలన్నమాట. ఈ ప్యాకెట్కి వచ్చేసి కాస్ట్ కొంచెం ఎక్కువగానే ఉంటుందండి. హెల్దీ ఫుడ్ అనమాట. నేను మిషన్ తీసుకోకముందు కుకింగ్ వీడియోస్తోనే నేను స్టార్ట్ చేశానండి. స్టిచ్చింగ్ అట్లాగే కుకింగ్ ఈ రెండు కూడా ఉంటాయి అని చెప్పేసి స్టార్ట్ చేశాను. కాకపోతే అనుకోకుండా సడన్గా వచ్చిన ఆలోచనతో మిషన్ తీసుకున్నాను. ఇంకా మిషన్ తీసుకున్నప్పటి నుంచి సరిగా టైం టు టైం నేను తినడమే మానేశాను. అట్లాగే అంతకుముందు ఏంటంటే ఎప్పుడు ఏది తినాలనిపిస్తే అప్పుడు పిల్లలకి చేసి పెట్టేదాన్ని, నేను చేసుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే మిషన్ బిజీలో పడి ఫాస్ట్గా ఏదైతే కంప్లీట్ అయిపోతుందో ఆ రెసిపీ మాత్రమే చేస్తున్నాను అనమాట. టైం అనేది అసలు లేదు. ఇంకా అందుకని చెప్పేసి నేను కుకింగ్ వీడియోస్ అనేది మొత్తంగా ఆపేశాను. కాకపోతే మీకు కొత్త రెసిపీస్ అప్పుడప్పుడు నేను డైట్వి మీకు చూపిస్తాను. 2 మినిట్స్ వీటిని డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చాలా కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ మనము వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నాము, అట్లాగే కొంచెం హెల్తీగా ఉండాలి కాబట్టి ఆయిల్ ఎంత అవాయిడ్ చేస్తే అంత బెటర్ అండి. కొంచెం అనేది మీరు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసిన ఒక 2-3 మిర్చి, అంటే దాని కారాన్ని బట్టి, అట్లాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయలు కట్ చేసి నేను ఒక గిన్నెలో పెట్టేసుకున్నానండి. నేనేం చేశానంటే ఇక్కడ వంట చేసుకుంటూ ఈ రెసిపీ అనేది చేసుకుంటూ ఆ రూమ్లో మిషన్ అనేది ఉంది. సో నేను ఆ మిషన్కి థ్రెడ్ అనేది తెగిపోయింది, అయితే అక్కడికి వెళ్ళి మళ్ళీ థ్రెడ్ అనేది పెట్టుకుంటూ వస్తున్నాను. మనం వెయిట్ లాస్ అవ్వడానికి మనకు వాకింగ్ కూడా ఎక్కువగా యూజ్ అయిపోతుందండి. ఎంత ఎక్కువగా నడిస్తే అంత బాగుంటుందన్నమాట. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి కొద్దిగా ఆవాలు, అట్లాగే కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న మిర్చి, ఆనియన్ ఈ రెండు కూడా వేసేసుకున్నాను అనమాట. ఈ రెసిపీ వచ్చేసి ప్రజెంట్ నాకొక్కదానికే చేసుకుంటున్నానండి నైట్ టైము. దీన్ని మీరు పొద్దున కూడా చేసుకోవచ్చండి టిఫిన్ లాగా. నేను డే బై డే పొద్దున తిందాము అనుకున్నాను, కానీ పొద్దున లంచ్ పెట్టేసి అట్లాగే టిఫిన్ చేసేసి ఇంకా ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయేసరికి నేను మార్నింగ్ అన్నం తినడమే 11, 11:30 అట్లా అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా నైట్ అయినా ప్రిపేర్ చేసుకుందాము, చాలా రోజుల నుంచి అట్లాగే పెట్టేశాను అని చెప్పేసి ఈ నైట్ టైం అయితే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఏంటంటే దీంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఒక చిన్న సైజు టొమాటోని యాడ్ చేసుకోండి. ఆనియన్ ఉన్న మిర్చి వేగిన తర్వాత దీంట్లో వేసుకోవాలన్నమాట. దీంట్లో కొద్దిగా పసుపు అనేది కూడా యాడ్ చేసుకొని దీనిపైన మూత పెట్టేసుకొని ఈ టమాటా అనేది మగ్గేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలండి. ఈ ots ఉప్మానే కాకుండా పొద్దున మీరు పాలల్లో వేసుకొని దాంట్లో కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుందండి. షుగర్ అనేది మనం అవాయిడ్ చేస్తూ ఉండాలి. షుగర్ ప్లేస్లో మనం బెల్లం కనుక వేసుకుంటే హెల్త్కి చాలా బాగుంటుంది. అట్లాగే వెయిట్ అనేది తగ్గిపోతామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే నేను టమాటా అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు 1 కప్పు ఓట్స్ అనేది తీసుకున్నాను. సో ఆ 1 కప్కి 1.5 కప్పు వాటర్ అనేది ఇక్కడ నేను ఈ ఎసర్లాగా పెట్టేస్తున్నాను అనమాట. మనకు కొంచెం ఈ వాటర్ అనేది బాయిల్ అయ్యేటప్పుడు దీంట్లోకి ఓట్స్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా మనం తక్కువగానే తినాలండి. అంటే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునేవారు షుగర్, సాల్ట్, మైదా ఈ మూడు కూడా అవాయిడ్ చేసుకోవాలన్నమాట. దీంట్లోకి నేను సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేశానండి. యాక్చువల్లీ మీరు లాస్ట్లో కూడా కొత్తిమీరని యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నాకేంటంటే ఓట్స్ చేసిన అట్లాగే ఉప్మా చేసిన ఎసర్లో వేసుకోవడం అనేది నాకు ఎక్కువగా నచ్చుతుంది. ఎందుకంటే ఆ ఎసరు మరిగేటప్పుడు ఈ కొత్తిమీర ఫ్లేవర్ అంతా ఎసర్లోకి వెళ్ళిపోతుంది అనేది నా ఒపీనియన్ అనమాట. అందుకని చెప్పేసి నేను ఎసర్లో అయితే వేసేసానండి. ఇప్పుడు ఈ వాటర్ అనేది ఇట్లా బాయిల్ అయ్యే టైంలో మీరు డ్రై రోస్ట్ చేసుకున్న ఓట్స్ ఉన్నాయి కదా, ఓట్స్ అనేది ఈ వాటర్లో వేసేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ మంటని సిమ్లో పెట్టేసుకొని బాయిల్ చేసుకుంటే మనకు ఓట్స్ అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా దాంట్లోకి మీరు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. పల్లెటూళ్ళలో ఈ సీజన్లో కొత్తిమీర, మెంతి, పాలకూర, తోటకూర ఇదంతా కూడా చాలా ఫ్రెష్గా దొరుకుతుంది. అట్లాగే చాలా తక్కువ మనీతో వస్తుందన్నమాట. సిటీలో ఏంటంటే ఏదైనా కూడా మనం డబ్బుతో కొనాల్సిందే. కాకపోతే పల్లెటూళ్ళలో బెనిఫిట్స్ అయితే ఇది అండి. ఓట్స్ రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని నేను ఇంకా ప్లేట్లో పెట్టేసుకున్నాను. మనకు ఒక కప్పు ఓట్స్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. నైట్ హెవీగా తినకూడదు అనమాట. అట్లాగే తినడం కూడా మనము 8 లోపే ఫినిష్ చేసుకోవాలండి. లేట్ నైట్ తినడము అట్లాగే హెవీగా తినడము అనేది ఎక్కువగా ఉండకూడదు వెయిట్ లాస్ అవ్వాలి అనుకునేవారు. అట్లాగే ఎర్లీ మార్నింగ్ కొంచెం గోరువెచ్చటి వాటర్ అనేది తాగితే హెల్త్కి కూడా మంచిది, అట్లాగే వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. సో ఇది నేను ఈ మధ్యలో ఫాలో అయిపోతున్నాను అనమాట. యాక్చువల్లీ అంతకుముందు చాలా సన్నగా ఉండేదాన్ని. ఈ సిజేరియన్ వల్ల కొంచెం పర్సనాలిటీ అనేది వచ్చేసింది. దీన్ని కూడా మెయింటైన్ చేయాలి అని చెప్పేసి డైలీ ఏం కాదండి, అట్లాగే హెవీ వెయిట్ కూడా కాదు. కాకపోతే అప్పుడప్పుడు ఇట్లాంటివి తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది అని చెప్పేసి నేను ఈ ఓట్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అట్లాగే మీకు ఫర్దర్ వీడియోస్లో రాగితో అట్లాగే జొన్నలతో మినపప్పుతో మీకు దోశ అనేది చేసి పెడతానండి, చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ స్మెల్కి మనకు కడుపు అనేది నిండిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. సో ఇక్కడ నేను నైట్ ఈ ఓట్స్ అనేది తినేసిన తర్వాత ఇంకా ఎన్ని బ్లౌజెస్ ఉన్నాయి అనేది ఒకసారి చూసుకుంటున్నానండి. ఇప్పుడు మనకు పెళ్ళిళ్ళ సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది. మొన్నటి వరకు మిషన్ అంతా కూడా కొంచెం ఖాళీగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఇంకా ప్యాక్ అయిపోయింది అనమాట. మనకు 2nd, 3rd, 7th ఫిబ్రవరిలో ఈ ముహూర్తాలు అనేది చాలా ఉన్నాయండి. వర్క్ వేయడానికి ప్రజెంట్ క్లాత్స్ ఉన్నాయా లేదా, అట్లాగే ఎన్ని తెప్పించాలి అనేది నేను ఇక్కడ అన్నీ కూడా చెక్ చేసుకుంటున్నాను అనమాట. మోస్ట్లీ నన్ను తీసుకురమ్మని చెప్తారండి, ఎందుకంటే మాకు ఇక్కడ క్లాత్స్ తీసుకురావడానికి కొంచెం టైం అనేది పడుతుంది బయటికి వెళ్ళడానికి. అందుకని చెప్పేసి నన్నే తీసుకురమ్మంటారు. నేను ఇంకా శారీస్ అన్నీ కూడా ఏ కవర్కి ఆ కవర్కి పెట్టేసి క్లాత్ అనేది తీసుకొచ్చిన తర్వాత వీటికి వర్క్స్ అనేది చేసి పెట్టి ఇచ్చేయాలన్నమాట. కొన్ని ఫస్ట్కి అట్లాగే థర్డ్కి సెవెంత్కి ఇచ్చేయాల్సి ఉన్నాయి. ఇవన్నీ కూడా బయట తీసేసి పెట్టుకుంటున్నాను క్లాత్స్ అనేది తీసుకురావడానికి. అంతే అండి, నేను రేపటికి ఏం వర్క్స్ అనేది వేస్తున్నాను అనేది మీకు తర్వాత వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈరోజు ఓట్స్తో చేసిన రెసిపీ ఎట్లా ఉంది అనేది నాకు ఒకసారి తప్పకుండా కింద కామెంట్లో చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం ఏంటంటే హెల్తీ ఉన్న ఫుడ్ అనేది టేస్ట్ తక్కువగా ఉంటుంది. అట్లాగే మనకు ఏది హెల్తీ ఫుడ్ కాదో ఆ టేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం దానికి అడిక్ట్ అయిపోయి హెల్తీ ఉన్న ఫుడ్ అనేది అవాయిడ్ చేస్తున్నాము. కాబట్టి ఇప్పటికైనా కొంచెం బెటర్గా ఫుడ్ అనేది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని హెల్తీ ఫుడ్ని తీసుకొని హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.